sbi లో ఎనభై స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు అండి. ముంబైలోని state bank of India S B I regular ప్రాతిపదికన స్పెషలిస్ట్ కేడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం ఎనభై పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్ సెక్యూరిటీ అన అనలిస్ట్ ఇరవై మూడు, డిప్యూటీ మేనేజర్ సెక్యూరిటీ అనలిస్ట్ యాభై ఒకటి, మేనేజర్ సెక్యూరిటీ అనలిస్ట్ మూడు, assistant general manager application security మూడు. ఇక్కడైతే విభాగాలుగా ఇచ్చారండి. Computer science, computer application, information technology, electronic electronic and communication, electronic and instrumentation. అర్హత వచ్చేసి సంబంధిత విభాగాలలో B E, B Tech, M A, M Tech, M C A, M S C ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలని చెప్పారు. ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకు ముప్పై ఆరు వేల నుంచి అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై, డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి నలభై ఎనిమిది వేల నూట డెబ్బై, అలాగే అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది, మేనేజర్కి వచ్చేసి అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై నుంచి డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై, అసిస్టెంట్ జనరల్ మేనేజర్కు ఎనభై తొమ్మిది వేల నుంచి ఇస్తారంటండి. డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి ముప్పై ఐదు ఏళ్ళు మించకూడదంట. మేనేజర్కి వచ్చేసి ముప్పై ఎనిమిది ఏళ్ళు మించకూడదని చెప్పారు. అసిస్టెంట్ జనరల్ మేనేజర్కి వచ్చేసి నలభై రెండు సంవత్సరాలు మించకూడదు. ఇక్కడ దరఖాస్తు విధానం షార్ట్ లిస్టింగ్ ఇంటర్వ్యూ ఆధారంగా దరఖాస్తు ఎంపిక చేసుకుంటారండి. ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి. నాలుగో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. పని ప్రదేశం ముంబై, నవీ ముంబై అండి. వెబ్సైట్ లింక్ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్.